Welcome to MASS T V. ప్రతినిత్యం వ్యాయామం తప్పనిసరి అని శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర దేవస్థానం ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంధి బాబ్జి రామారావు, పి శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతినిత్యం తప్పనిసరిగా వ్యాయామం చేయాలని శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర దేవస్థానం ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంధి బాబ్జి రామారావు, పి శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. ఆదివారం కాకినాడ వివేకానంద పార్క్ లో వివేకానంద ప్రకృతి వ్యాయామ కళాశాలలో దాతల సహకారంతో ఏర్పాటు చేసిన నూతన జిమ్ వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిరోజు వ్యాయామం చేయడం వల్ల శారీరక దారుఢ్యం పెంపొందుతుందన్నారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వాకింగ్ అలవాటు చేసుకోవాలని, ప్రజల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు నేమాని సత్యనారాయణ, పేకేటి ఈశ్వరరావులు తదితరులు పాల్గొన్నారు.
అవును గారు,
తమ్ముడు.
రామారావు గారు చేయించండి.
లేకండి, వెనక్కి ఉండండి. అది ఇలా చూడన్నా, ఒకసారి ఇలా చూడు. ఆ. Okay, super.
ఇప్పుడు చూ మీరు చూడలేదా?
హాయ్.
ఇక రామారావు గారు, రామారావు గారు, ఆంజనేయ గారు, ఆంజనేయ గారు పిల్లరండి. ప్రకృతి వ్యాయామశాల వివే వివేకానంద వివేకానంద పార్కు ప్రకృతి వ్యాయామశాల తరపున మీ జిమ్, బెంచ్ ప్రెస్లో ఇలాగే ఆస్తి మెటీరియల్ ఇవన్నీ కూడా ఇచ్చిన దాతలకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే మా జిమ్ అసోసియేషన్ తరపున మొత్తం ఇక్కడ ఉన్న చేస్తున్న వాళ్ళందరూ కూడా సహకారంతో సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే బాబ్జీ గారు, ఇలాగే సత్యనారాయణ ఎన్ ఎన్ఎస్ సత్యనారాయణ గారు, వాసు గారు, గురూజీ వైన్స్ సాయిబాబా గారు, ఇలాగ చాలామంది అందరి సహకారంతో ఈ కార్యక్రమం చేయగలుగుతాం. అలాగే ఆంజనేయులు గారు ఆంజనేయులు గారు ముఖ్య అతిథి, ముఖ్య ఆయన ప్రోత్సాహంతో మొత్తం కార్యక్రమం చేస్తున్నామండి. అలాగే ఇంకా ఇలాంటివన్నీ ఇంకా చేయాలనుకుంటున్నాము. ముందు ముందు కూడా చాలా ప్రోగ్రామ్స్ చేయాలనుకున్నాం. ఇలాంటివి కొత్త కొత్త న్యూ ఐటమ్స్ చేయాలనుకుంటున్నాము దాతల సహకారంతో. అలాగే ఇంకా మేము చాలామంది ఇంకా ఇవ్వడానికి చేయడానికి కూడా రెడీగా ఉన్నారండి. ఏమండి చూసి ఫర్దర్ ఎప్పుడైనా మేము చూసిన అనుకూలం బట్టి చేస్తామండి.
మన ఈ రాజా ట్యాంక్లో వా నా వివేకానంద పార్కు, రాజా ట్యాంక్ రెండు వ్యాయామం కళాశాల కింద మన మిత్రులందరూ కూడా చాలా కాలం నుంచి ఒక గ్రూపుగా చక్కగా ఉండి ఆర్గనైజ్ చేసుకుంటున్నారు.
వివేకానంద.
వీళ్ళందరూ చూడటానికి మనం రోజు వాకింగ్ చేస్తున్న వీళ్ళందరినీ చూసి చాలా సంతోషం అనిపిస్తుంటుంది. ఎందుకంటే ప్రతి విషయంలోనే అందరూ కూడా చాలా యూనిటీగా ఉండి చాలా చక్కగా ఆర్గనైజ్ చేసుకుంటారు. ఈ ఈ వేళ ఈ ఇన్స్ట్రుమెంట్స్ బాబ్జీ గారి చేత ఓపెన్ చేయించడం, ఇవి వాళ్ళకి ఇంకా మెరుగైన ఎక్సర్సైజ్ చేయడానికి అవకాశం వచ్చింది కాబట్టి ఈ ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ మీ యూనిటీని మరింత కాలం ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తూ నమస్కారంతో సెలవు.